ఇక్కడ చూసారు కదా, దేశవాళీ రోజెస్ అన్నమాట. ఇవన్నీ కూడా రోజ్ ఫ్లవర్స్ అయితే ఎక్కువే ఉంటాయండి. ఈ మధ్యలో ఇలా కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. చూడండి, ఉన్న పలంగా ఎన్ని పువ్వులు కోస్తాను నేను. అలా చూసుకున్నట్టయితే రైట్ రౌండ్ మనకి ఆ మూలన ఒక 2 ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇక్కడ సంపెంగ పువ్వు ఈరోజు ఒకటైనా విడిస్తే బాగుంటుంది అని అనుకున్నాను మనసులో, నైటే విడిచిందండి. ఇగోండి ఇక్కడ ఉంది, ఇది కూడా తెంపుదాము. మొగ్గగా ఉంటే బాగుంది. అమ్మవారికి ఇలా ఈ పువ్వులు పెడితే చాలా బాగుంటది అనమాట. మన దగ్గర ఉంది కదండి మిరప మందారాలు, రెడ్ కలర్ అనమాట, టమాటో రెడ్, అది భలే ఉంటది రెడ్. అందులోని ఇది పింక్ కలర్ అనమాట. అయితే మొత్తానికి గులాబీలు చాలా రకాలైన పువ్వులు అయితే కోసుకున్నాం. మీకు ఇంకో ఫ్లవర్ కూడా చూపిస్తానండి. ఇక్కడైతే సుగంధి పుష్పాలండి. ఇలా పెట్టి చూడండి, చక్కగా మనకి 1 వీక్ వరకు ఈ ఫ్లవర్స్ అనేది ఉంటాయి అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? టాపిక్ అనేది పక్కన పెడితే మొదటి శ్రావణ శుక్రవారం కదండి, అందరం కూడా మంచిగా పూజలు అయితే చేసుకుంటాం. ఎర్లీ మార్నింగే లేచి అన్నీ క్లీన్ చేసేసుకొని చక్కగా దేవుడి గది అవన్నీ వంటగది అన్నీ క్లీన్ చేసేసుకొని పువ్వులు అయితే తెంపుకోవడానికి వచ్చానమాట ఈరోజు. అది మీకు షేర్ చేస్తే బాగుంటుంది. అలాగే ఈరోజు ఇంకో చిన్న అకేషన్ కూడా ఉందన్నమాట ఇంట్లో, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను ఈరోజు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. గులాబీలు, నందివర్ధన ఇవన్నీ కూడా గార్డెన్లోనే, అలాగే మిద్దె పైన కూడా చాలానే పువ్వులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఈరోజు హార్వెస్ట్ చేసేసుకుందాం, ఓకేనా? అలాగే హార్వెస్ట్ చేసుకుంటూ విరజాజులు కూడా బోల్డ్ ఉన్నాయండి, తెంపాను, ఆల్రెడీ తెంపేశాను. విరజాజులు మొగ్గలు తెంపేశాను అనమాట. అవి 1 వీక్ అలా మనం ఉంచుకోవాలి, దాచిపెట్టుకోవాలి, పూజలు కాట్లకు పనిచేస్తాం. లేదా మనం 1 వీక్ తర్వాత ఎక్కడికైనా వెళ్ళాలి, తర్వాత దొరకవు అనేటప్పుడు నేనైతే ఏం చేస్తానంటే తెంపి ఒక చిన్న ట్రిక్ అయితే ప్లే చేస్తాను, అది మధ్యలో చెప్తాను. సో వీడియో అనేది తప్పకుండా చూడండి. రండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, మార్నింగే లేచిపోయామన్నమాట.
ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎందుకంటే పువ్వులు అనేవి ఉండవు కదా, మరి ఈరోజు పూజకి ఎక్కువ పువ్వులతో మనం పూజ చేసుకుంటాం అని చెప్పి నందివర్ధన, సువర్ణ గన్నేరు, అలాగే మనకి ఏంటంటే గన్నేరు పూలు కూడా తెంపేద్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ వచ్చాం అనమాట కిందకి, పిల్లలు నేను. సో అలాగే మనకి మేడ మీద కూడా కొన్ని పువ్వులు అయితే ఉంటాయండి, అవి కూడా మనం కోసేసుకుందాం తర్వాత. గులాబీ పూలు అయితే మనకి భలే పుష్కలంగా కనిపిస్తున్నాయండి. అటుపక్క వెళ్దాం, ముందు దేశవాళీ రోజెస్ అయితే కోసేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, దేశవాళీ రోజెస్ అన్నమాట. ఇవన్నీ కూడా రోజ్ ఫ్లవర్స్ అయితే ఎక్కువే ఉంటాయండి. అలాగే ఇక్కడ కూడా ఒక రోజ్ ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. చూడండి, జంట పువ్వుల్లాగా భలే ఉన్నాయి కదా. అయితే అక్కడ మొగ్గు ఉంది, మొగ్గని తప్పించి ఇవైతే కోసుకుంటున్నాను.
ఇక్కడ ఆరెంజ్ ఫ్లవర్ కూడా ఉంది, ఇగోండి ఆరెంజ్. సో ఇంకా అటు ఉన్నాయి రండి. శంఖం పూలు అయితే కొన్నే ఉన్నాయి, అందుకనే వదిలేస్తున్నాను. ఇక్కడ మనకి వైట్ రోజెస్ ఉన్నాయి, చూస్తున్నారా రోజెస్? అక్కడ ఒక పింక్ ఉందండి, ఇదైతే ఇంకా రెక్కలు విడిపోతాయి అన్నమాట. మనకి ఈరోజు పూజ అంటే రెక్కలతో కూడా పని ఉంటుంది కదా, ఇవి రెక్కలు కూడా తెంపేస్తున్నాను, తెంపేసి అందులో వేసేస్తాను. కనకాంబరాలు నిన్ననే ఎవరో అడిగితే ఇచ్చాను అనమాట, లేకపోతే చక్కగా ఉన్ను. చక్కగా చిగురు భలే ఉంది. రోజైతే విడిచింది ఇక్కడ ఒకటి. ఈ మధ్యలో ఇలా కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. చూడండి ఉన్న పలంగా ఎన్ని పువ్వులు కోస్తాను నేను. ఇది సీజనా ఏంటో మరి, గులాబీలు అయితే చక్కగా విరబూస్తున్నాయండి, చాలా బాగుంటున్నాయి గులాబీలు అయితే. అక్కడ కొన్ని ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. సో పిల్లలైతే లేచారనమాట, ఇద్దరికి స్నానాలు అయితే అయ్యాయి. ఆరంకి అయితే నేను చేయించాను స్నానం, అరవింద్కి వాళ్ళ నాన్న వచ్చి చేయిస్తున్నాడండి. అదే వాడు ఏడుపు అనమాట. ఇక్కడ ఇంకా వెజిటబుల్స్ కూడా ఉన్నాయి కోసుకోవడానికి. అయితే ఈరోజు మనకి శ్రావణ మాసం అంటేనే పువ్వులు పండగ కదండి, ఈరోజు అన్ని పువ్వులే కోస్తున్నాను అనమాట. కొన్ని కొన్ని ఇలా శ్రీలంక మల్లి ఇలాంటివి అయితే వదిలేస్తున్నాను. ఇది చూసారా, దీన్ని శ్రీలంక మల్లి అంటారనమాట. చాలా పువ్వులు అయితే పూస్తాయి. సో ఇంకా అటుపక్క వెళ్దాము, ఇంకేమున్నాయి చూద్దాం రండి ఒకసారి. చంద్రకాంతం పూలు అయితే బోల్డ్ కలర్స్ ఉంటాయి, డార్క్ లైట్ అన్నీ. కాకపోతే ఇంక పూజకి పనికిరావండి, ఈవినింగ్ విడిచి ఉంటాయి కదా, మార్నింగ్కి ముడుచుకుపోతాయి అన్నమాట. ఇంకా అలా చూసుకున్నట్టయితే రైట్ రౌండ్ మనకి ఆ మూలన ఒక 2 ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇది నిమ్మ చెట్టు అండి, బోల్డ్ నిమ్మకాయలు కోసుకున్నాం కదా ఆ ప్లాంట్ అన్నమాట. ఇవైతే విడిచిపోయినాయి, అయినా సరే తెంపేద్దాము. బాగుంది కదా. నేను కొద్దిగే ఉన్నాయేమో అని చెప్పి బుట్ట అయితే చిన్నది తెచ్చానండి. ఈ బుట్ట అయితే నిండిపోయింది, ఇంకో బుట్ట తెచ్చుకుందాం. ఇక్కడ సంపెంగ పువ్వు ఈరోజు ఒకటైనా విడిస్తే బాగుంటుంది అని అనుకున్నాను మనసులో, నైటే విడిచిందండి. ఇగోండి ఇక్కడ ఉంది, ఇది కూడా తెంపుదాము. మొగ్గగా ఉంటే బాగుంది. అమ్మవారికి ఇలా ఈ పువ్వులు పెడితే చాలా బాగుంటుంది అనమాట. ఆకు సంపెంగ కూడా ఉంటుంది, తెంపుకుందాం. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, ఒకటి ఉంటే బాగుంది అనుకున్నాను కానీ ఇంకోటి కూడా విడిచింది. అలాగే ఇక్కడ కూడా చూడండి మనకి ఎల్లో కలర్ సంపెంగ, ఇవి కూడా ఒక 3 విడిచినాయి.
ఇది మార్చుదాం అనుకుంటున్నాను కానీ అవ్వటం లేదు, మార్చుకోవాలి. చాలా బాగుంటుందండి స్మెల్ అయితే. కానీ ఇప్పుడైతే నేను చూడను, అమ్మవారికి పెడతాను కాబట్టి. ఓకే, ఇంకొంచెం గులాబీ పూలు అయితే ఉన్నాయి, వేరే ఎగ్ సంపంగి అయితే విడవలేదు. ఈరోజు అమ్మవారికి గులాబీ పూలతో పండగండి. సో మా ఆరమ్మ కూడా వచ్చిందండి వీడియోలోకి, వాయిస్ విన్నదనమాట. ఇంకా ఆడుతున్నది, ఇంకా గోల పెట్టింది, ఇంక తీసుకొచ్చి నాకు ఇచ్చేది, నా దగ్గరే కదా ఉంటుంది అలవాటు. అయితే ఇక్కడ మనకి ఎడినియం ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తున్నాను ఈరోజు. నువ్వేం తెంపకు, నువ్వేం తెంపకు నాన్న, నేను తెంపుతాను అరమా. సో ఐడియా ఉందా, ఈ పాట్స్లోని నేను ఎడీనియం ప్లాంట్స్ కట్ చేసి అన్నీ ప్రూన్ చేసి వేసుకున్నాను. అవన్నమాట ఈ ఫ్లవర్స్. ఇది చూడండి ఎంత ముద్దగా ఉందో, భలే ఉంది కదా, చాలా బాగుంది. ఇంకా రెండు మొగ్గలు అనమాట, ఇవి రేపటికి విడితే ఓకేనా. ఇంకా అటుపక్క కూడా ఉన్నాయి, అవి కూడా మనం ఈరోజు కోసేసుకుందాం. కోసుకొని చక్కగా అమ్మవారికి పెట్టేద్దాం. ఓకే, ఇక్కడ చూసారండి మార్నింగ్ టైము ఫుడ్ వేయడానికి వచ్చాము. ఆరమ్మని మా రాజు చూసారా ఎలా బర్డ్స్తో ఆడుతున్నారో. నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది వాడిని చూడగానే. ఇంకా అక్కడికి వెళ్ళి కేజీలో కూర్చుంటుంది మేడం గారు. ఆరాధ్య, ఆరాధ్య బయటికి రావా, ఆడుకుంటావా లహరితో? బర్డ్స్ని చూస్తే పిచ్చెక్కిపోద్ది, అలాగే ఆవులను చూసినా సరే హ్యాపీగా ఆడుతుందండి. ఆరమ్మా నేను వెళ్ళిపోతున్నాను, బాయ్, నేను స్కూల్కి వెళ్తున్నా మమ్మీ. రే ఇంకా మనల్ని పట్టించుకోదండి, బాయ్ బాయ్ వెళ్ళిపోతున్నాను. అయితే మీకు ఒక ఇంపార్టెంట్ మొక్క అయితే చూపిస్తానండి, అది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది నాకు మొన్న రీసెంట్గా హార్వెస్ట్ చూసారు కదా, డ్రాగన్ ఫ్రూట్ హార్వెస్ట్, మహేష్ సౌజీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి, అక్కడి నుంచి నాకు వచ్చిన గిఫ్ట్ అనమాట. మొక్క చాలా బాగుందంటే మొత్తం కుండీతో ఇచ్చేసారు మహేష్ గారు అయితే. నిజంగా చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి రేర్ ప్లాంట్స్ కలెక్షన్ పెట్టాలంటే నాకు చాలా కోరిక అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మన దగ్గర ఉంది కదండి మిరప మందారాలు రెడ్ కలర్ అనమాట, టమాటో రెడ్, అది భలే ఉంటుంది రెడ్. అందులోనే ఇది పింక్ కలర్ అనమాట, రేర్ కలర్ కదా. అసలు ఇలాంటి ప్లాంట్స్ మన దగ్గర లేవు, అసలు వెతికాను కానీ నాకు దొరకలేదు. అయితే ఇలాంటిది ఉంటే బాగుందని మనసులో అనుకున్నాను. మహేష్ గారు వెంటనే తీసుకెళ్తారా, కారు ఖాళీగా ఉందా, పట్టుకెళ్ళండి అని చెప్పి మొక్కని ఇచ్చేసారనమాట. ఇంత పెద్ద కుండీతో ఈ టబ్బుతోనే ఇచ్చేసారు మొక్క. ఇదైతే చాలా ప్రేమగా చూసుకోవాలండి, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడే పెంచుతారు ఎవరైనా సరే. అంతటి మొక్క చేసి ఇచ్చారంటే మాటలా చెప్పండి. సో ఇప్పుడు ఇవి కూడా నేను తెంపుతున్నాను. సో మీకు షేర్ చేస్తే అదొక ఆనందం అనమాట నాకు.
నిన్నైతే ఎక్కువ ఉన్నాయి ఫ్లవర్స్, చూపెడదాం అనుకున్నాను కానీ ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాను. భలే ఉంది కదా కలర్ అయితే. ప్రస్తుతానికైతే 3 ఫ్లవర్స్ ఉన్నాయండి. అయితే మొత్తానికి గులాబీలు చాలా రకాలైన పువ్వులు అయితే కోసుకున్నాం. మీకు ఇంకో ఫ్లవర్ కూడా చూపిస్తానండి. ఇక్కడైతే సుగంధి పుష్పాలండి. ఇవంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఎంత స్మెల్ వస్తుందో, నిజంగా చాలా మంచి స్మెల్ వస్తుంది. అమ్మవారికి ఇష్టమైన ఫ్లవర్స్ అండి ఇవి. ఇది నాకు మా సంగీతం టీచర్ ఇచ్చారనమాట, చిన్న దుంప. ఎన్ని దుంపలు అయ్యాయో చాలా మందికి అయితే ఇచ్చాను. ఇది కూడా రేర్ ప్లాంట్ అండి. ఈ ఫ్లవర్స్ కూడా దుంపలు వచ్చాయి, చాలానే దుంపలు వచ్చాయి. అదే ఈ దుంపలు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. అలాగనే కొరియర్ చేయాలంటే మటుకు టైం పడుతుంది, అసలు ఖాళీ ఉండట్లేదు అని చెప్తున్నాను కదా. ఈ సీడ్స్ గివ్ అవే చేద్దామన్నా సరే అసలు ఖాళీ ఉండట్లేదు. అయితే ప్రస్తుతానికి కొన్ని సీడ్సే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నేను కలెక్ట్ చేస్తాను అనమాట సీడ్స్, అందుకనే ఇంకా గివ్ అవే కూడా పెట్టలేదండి. అయితే శ్రావణ మాసానికి ఎప్పుడు ఏదో ఒకటి ఇస్తాను, అది అలవాటు అయిపోయింది. ఇప్పుడైతే టైం లేక పెట్టట్లేదు. ఇంకా అటుపక్క కూడా సుగంధి పుష్పాలు ఉన్నాయి, కోసేసుకుందాం వచ్చి. అయితే హార్వెస్ట్ అనేది ఇదనమాట. చక్కగా గులాబీలు కోసుకున్నాను, నందివర్ధన, సువర్ణగన్నేరు, సుగంధి పుష్పాలు, ఇంకా సంపెంగ పూలు ఇవన్నీ కోసాను. అయితే ఈ స్టీల్ బాక్స్ ఏంటి అనేది మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది కదా, కంపల్సరీ మీకు డౌట్ వచ్చే ఉంటుంది. ఈ స్టీల్ బాక్స్లోనే నేను విరజాజులు కట్టి పెట్టానండి. విరజాజులు కూడా ఎలా కట్టి పెట్టానంటే, ఇవి 4 డేస్ నుంచి నేను ఫ్లవర్స్ అయితే ఉంచుతున్నాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మీరే చూద్దరు కానీ, చూస్తున్నారా? అయితే ఇవి ఇలా ఫ్రెష్గా ఉండడానికి కారణం కూడా ఏంటంటే, ఇగోండి ఇంతంత దండలు అయితే కట్టేసి ఉంచుతున్నాను. సీజన్ అయిపోయింది కదా, మనకి విరజాజులు కూడా కొన్ని కొన్నే వస్తున్నాయి. అయితే ఈ శుక్రవారానికి మనకి పూజకు పనికొస్తాయి కదా అని చెప్పి 4 డేస్ నుంచి ఫ్లవర్స్ అయితే తెంపి పెడుతున్నాను. ఇదిగోండి ఆ ట్రిక్ అనేది ఇదనమాట. చక్కగా మనం స్టీల్ బాక్స్ ఒకటి తీసుకొని, ఇదిగోండి ఈ న్యూస్ పేపర్స్ చూసారు కదా, ఇవి ఇలా చింపేసుకొని లోపట మనం బియ్యం పోసుకోవాలండి. కొంచెం పిడికిడి బియ్యం పోసుకొని, ఇదిగోండి బియ్యం కనిపిస్తుందా, స్టీల్ బాక్స్లోని పేపర్స్, అలాగే కొంచెం పిడికిడి బియ్యం పోసుకున్నాం కదా. అయితే మనం ఫ్రెష్గా కట్టిన పువ్వులు ఏవైతే ఉన్నాయో అవి అడుగును ఉండాలన్నమాట. ఏవైతే మనం రోజు పాత పువ్వులు ఏదైతే డే బై డే మనం దాచిపెట్టుకున్నామో అవన్నీ పైకి వస్తూ ఉండాలన్నమాట. అదే ట్రిక్. ఇలా పెట్టి చూడండి, చక్కగా మనకి 1 వీక్ వరకు ఈ ఫ్లవర్స్ అనేది ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ ఆ 4-5 డేస్ నుంచి వచ్చిన ఫ్లవర్స్ ఇవన్నీ, ఓకేనా. ఈ ట్రిక్ కానీ మీకు చెప్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఎప్పుడైనా మనకి పువ్వులు దొరకలేని టైంలో, మనకి ఎక్కువగా పువ్వులు ఎక్సెస్ అయిన టైంలోనే ఇలా దాచి పెట్టుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇదండి వీడియో. మా అరం కూడా బర్డ్స్తో ఆడి వచ్చేసింది. అమ్మ వచ్చేసావా?
వచ్చేసావా దెయ్యం? హాయ్ చెప్పమ్మా అందరికీ, హాయ్ చెప్పు. హాయ్ హాయ్, స్మైల్ స్మైల్, చిట్టి తల్లి స్మైల్. ఈరోజు ఇంకొక టాపిక్ కూడా ఉందండి, షేర్ చేస్తాను. అలాగే ఇంకో టాపిక్ చెప్తాను అన్నాను కదండి, అదేంటంటే మన ఆరాధ్య అరవింద్ ఈరోజు అన్నం ముట్టించే ప్రోగ్రామ్ అనమాట, అన్నప్రాసన చేస్తున్నాము. సో అది అంతా కూడా నేను ముచ్చట్లు ఛానల్లో పెడతాను. అయితే ఇప్పుడు gardening ఛానల్లో చిన్న బిట్ వేస్తాను చూడండి. చక్కగా రెడీ అయి ఉన్నారనమాట. అలాగే నేను చేసుకున్న అరేంజ్మెంట్స్ చాలా సింపుల్గా ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఎలా చేసుకున్నాం అనేది నేను మీకు ముచ్చట్ల ఛానల్లో షేర్ చేస్తాను. సో అయితే ఈ వీడియో అనేది ఇదనమాట. ఇన్ని ఫ్లవర్స్ అయితే కోసుకున్నాం. ఇంకా మనం పూజ మొదలు పెట్టుకుందాం. దేవుడి గది కూడా అంత నీట్గా అయిపోయింది అనమాట. మేడమ్మ పట్టుకొని వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా బొట్టులో వేస్తాను, పట్టుకుంటావా మమ్మీ నువ్వు? తిని కానీ పెద్దదైతే మటుకు ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తుంది. అసలు గార్డెన్ అన్నా పువ్వులన్నా ఆకులన్నా పిచ్చి అనమాట. సో వీడియో అనేది ఇదండి. ఇంకటితో ఇది హార్వెస్ట్ అనేది ఆపేస్తాను. ఇంకా పూజకి టైం అయింది కదా, ఇంకా ప్రసాదాలు అవి చేసుకోవాలి. మరి వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. తూనీగలు అయితే చాలా వచ్చినాయి, వర్షం కానీ పడుతుందేమో, గుబాయించేస్తుంది. మరి ఉంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.